మహబూబ్నగర్ జిల్లా మఖ్తల్ను రెవెన్యూ డివిజన్ చేయాలని కోరుతూ అఖిలపక్ష ప్రజా సంఘాలు, విద్యార్థులు కలిసి మక్తల్ అంబేద్కర్ చౌరస్తాలో మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తా నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించారు.
దేశానికి కావాలని అందరూ శాయశక్తులు శ్రమించాలి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సాధించుకోవాలి అనే ఉద్దేశంతో.
అనంతరం అఖిలపక్ష నాయకులు మాజీ జెడ్పీటీసీ శ్రీహరి మాట్లాడుతూ రేపు అఖిలపక్షం ఆధ్వర్యంలో మక్తల్ బంద్ ప్రకటించారు.
ఇప్పుడు మా కళ్ళతో చూస్తే మీరు మా తండ్రి లాంటి వారు, వయసులో పెద్దవారు, మాకు దేవుళ్లతో సమానం. మీ అందరి ఆశీర్వాదాలు తప్పకుండా మక్తల్ రెవెన్యూ డివిజన్ అవుతుంది అని చెప్పేసి మీరు కూర్చున్నతోనే మాకు చేతుల ద్వారా ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదాలే తప్పకుండా నెరవేరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇంకా చాలా మంది మాట్లాడేవారు.
2 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి, 16 మండలాలు ఉన్నాయి, 7 లక్షలు. నారాయణపేటలో మాత్రము 12 మండలాలు చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా 2 మండలాలు కలుపొచ్చు. దౌలతాబాదు, కొడంగల్ కూడా.
ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇది ఎవరొక్కరి కోసమో కాదు, మనం సమయం ఇవ్వడం లేదు, మనం పూర్తిగా వాళ్ళ దాంట్లో మమేకమై పోరాడడం లేదు. ఖచ్చితంగా వాళ్ళే నిర్ణయం తీసుకుంటే ఈ ఊరు కోసం, ఈ ప్రాంతం కోసం, ఈ రెవెన్యూ అవడం కోసం ఒక మంచి నిర్ణయాలు అందరూ కలిసి తీసుకుంటే.
మాంపో ఏం చేసేదని ఇంకొక మండలంలో ఇంకొకటి ఇట్లే అనుకుని ఎవరు రానట్లు అయిపోయింది. అట్లా ఒకసారి అవుతుంటది. దానికి మేము భయపడేది కానీ అధైర్యమయ్యేది.
నారాయణపేట్ జిల్లాను చేస్తే మఖ్తల్ను రెవెన్యూ డివిజన్ చేయాలని, లేకపోతే అంచెలంచెలుగా ఆందోళనలు చేపడతామన్నారు.
సత్సంకల్పంతో చేసిన అన్ని.
నారాయణపేట్ జిల్లాను ప్రకటిస్తున్నందున అన్ని అర్హతలున్న మఖ్తల్ను రెవెన్యూ డివిజన్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
వరకు జై అఖిలపక్షం, జై అఖిలపక్షం. పోరాడదాం మక్తలు రెవెన్యూ డివిజన్ ప్రకటించేంత వరకు.
మక్తల్ను రెవెన్యూ డివిజన్గా ప్రకటించేంత వరకు పోరాటం చేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఏదైతే ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామో ఆ కార్యక్రమానికి పరిపూర్ణంగా మక్తల్ ప్రజలు మద్దతు ఇస్తూ ఉన్నారు. నేను ఈ వేదిక ద్వారా మీ మీడియా ద్వారా ఒకటి కోరుతా ఉన్నా, ఇది ప్రతి ఒక్కరి హక్కు. దీంట్లో పార్టిసిపేట్ చేసే అదృష్టం ప్రతి ఒక్కరు కూడా కల్పించుకోవాలా. ఇటువంటి అవకాశం మాటి మాటికి రాదు. మక్తల్ రెవెన్యూ సాధించడం వల్ల ఆ సాధించే ప్రక్రియలో నేను కూడా ఉన్నా, మక్తల్ రెవెన్యూ సాధించే సమితిలో నేను ఉన్నా, పార్టిసిపేట్ అనే తృప్తిని కలగాల, ఆ విధిగా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి అందరితో కోరుకుంటూ, మరి ఏదైతే అన్ని వసతులు ఉన్నటువంటి మక్తల్ను మరి ఎందుకు ప్రకటించడం లేదో నాకైతే అది తెలియదు. కానీ మా నారాయణపేట జిల్లా ప్రకటన కంటే ముందే లేదా ప్రకటన ద్వారానే మక్తల్ని కూడా రెవెన్యూ డివిజన్ ప్రకటించడం చాలా కరెక్ట్ ఇది. లేకపోతే అన్నెసరీ ఈ కార్యక్రమాన్ని ఉవ్వెత్తం చేసి మేము ఏ విధంగానే సాధించుకుంటాం. రెవెన్యూ డివిజన్ సాధన సమితి అందరం కలిసి కూర్చొని ఒక నిర్ణయం చేసుకున్నాం. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ తక్కువ సమయంలో కార్యక్రమాలు ఉవ్వెత్తున చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. రేపు మక్తల్ కూడా బంద్ పిలుపు ఇస్తా ఉన్నాం. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలా, ఇది అందరి కోసం చేస్తున్న పని కాబట్టి స్వచ్ఛందంగా అరే మక్తల్లో ఇంత వాంటింగ్ ఉందా అనే విధంగా అందరూ కూడా బంద్కు పరిపూర్ణంగా సహకరించాల్సిందిగా మక్తల్ ప్రజానికి కోరుతా ఉన్నాం.